అని చెప్పాలి నేను కూడా, బాగుంటుంది. ఇంతలా లోపల ఏదైనా వేసుకొని బాగున్నానండి అదే ఆ పూ అది వాసన వేరే. పండు తోమరు కదా మీరు, తోమితే అరిగిపోతాయి కదా. ఏది బ్రష్ అరిగిపోతుంది. బ్రష్ ఎప్పుడు ఇది మా పెండ్లు ఎప్పుడు కొని ఇచ్చారు. నాలుగు పిల్లలు అయిన తర్వాత అదే బ్రష్ ఉంది, అదే బ్రష్ దీనికి, అదే బ్రష్ బుష్ షూకి, షూకి కూడా అదే వాడతారు, దీనికి కూడా అదే వాడతారు. కుక్క కుక్క కూడా స్నానం దాంతోనే చేయిస్తారు. సో కాబట్టి ఇవి శౌచం అనేది చాలా ముఖ్యం. అది స్వామి దగ్గరికి వస్తే మా పిల్లలు రెండు మాటలు మూడు మాటలు స్నానం చేస్తారు, అయినా వాళ్ళకి చాలదు. అయినా స్వామీజీ తిడుతూ ఉంటారు, ఏదిరా వాసన నీ దగ్గర పా అంటుంటారు. వాళ్ళు ఏదో డయ్యో డుమో డుమో సుమ్డో కమ్డో సుమ్డో ఏమిటో దాని పేర్లు నాకు తెలియదు. డయ్యో డామో ఠుస్సో పుస్సో దాని పేరేంటి?
ಅದೇ ಅದೇ ಹಾಂ, ನಿವಿಯಾ ಅಂತ ಒಂದು ಡಿಯೋ ಅಂತ.
డయ్యోడామో డయ్యాడోమో డుమో డుమో ఏంటో అవస్థ పడుతూ ఉంటారు. ఇక్కడ సంకకు అక్కడ ఇక్కడ అన్ని చోట్ల వేసుకొని స్వామి దగ్గర వచ్చి స్వామి దగ్గర సేవ చే లేకపోతే రానివ్వరు కదా, నువ్వు నువ్వు వాడు రమ్మంటే ఇంకోటి రమ్మంటారు. సో ఆ సేవ పోతుంది మనకు. అందుకని ఈ చిన్న సేవ ఏం చేయకూడదు, మనకే ఆరోగ్యం. స్వామి దగ్గర వస్తే మనకు ఆరోగ్యం. కాబట్టి ముఖ్యమైనటువంటిది మనశ్శుద్ధి పెట్టుకుంటాం. మనశ్శుద్ధితో శరీరం శుద్ధితో సాధించామంటే భక్తి మనకు. అందుకని ఇక్కడ కాకడార్తిలో ఒక్కొక్క కాకడార్తిలో ఒక్కొక్క బుద్ధి చెప్పుకొచ్చారు. చాలా బాగుంది, అర్థాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి ఆర్తి పెట్టడం, పదహారు దేవతలకు పదహారు అవతారాలు. అందుకని వెంకటరమణ స్వామి అవతారం అట్లే ఉండిపోయింది, దత్తుడిది కూడా అట్లే ఉండిపోయింది. అందుకని దత్తుడికి పేరేమిటి? దేవదేవ అవతారం అన్నారు. ఆయన ఒక్కడే ఉండిపోయింది, మిగతా దేవుళ్ళంతా మాయమైపోయారు. మత్స్య అవతారం, కుర్వ అవతారము అన్నీ కూడా నరసింహ అవతారం మొదలుకొని దశావతారాల్లో ఏదీ లేదు. మనం పేర్లు చెప్పుకున్నాం, తపస్సు చేస్తున్నాం. అయితే మనకి మిగిలిపోయినటువంటి దేవతల్లో మొదటి దేవుడు మనకు దత్తాత్రేయుడు అవతారం. ఇప్పుడు గణపతి అన్నాం కదా, గణపతికి అవతారమే లేదు, అప్పటి నుంచి అట్లే ఉన్నారు గణపతి. సుబ్రహ్మణ్య స్వామి అట్లే ఉండిపోయారు, గణపతిను అట్లే ఉండిపోయారు, అవతారాలే లేవు వాళ్ళకి. ఆంజనేయ స్వామి చిరంజీవిగా ఉంటున్నాడు. అందుకని దత్తాత్రేయుడు వెంకటరమణ స్వామికి చాలా సంబంధం ఉంది. అన్నమాచార్యులు కూడా ముప్పై ఐదో కీర్తనలో దత్తాత్రేయుడే నువ్వు అని రాశారు, దత్తుడే నువ్వు అని రాశారు. ఆయన యొక్క పాటల్లో ఉన్నాయి. అది ఒక శిలలో కూడా వేయించి పెట్టాం మైసూరు ఆశ్రమంలో.
ಇಲ್ಲೇ ಇದೆ ನಮ್ಮ ನಮ್ಮ ಆಶ್ರಮ ಮುಂದ್ಗಡೆ ಗೋಡೆಯಲ್ಲಿ ಅದು.
అన్నమాచార్య ఇక్కడ కూడా ఉంది, ఆశ్రమం ముందు ముంతట్టు కూడా గోడలో వేసి పెట్టారు, చదవండి దాన్ని, ఆ కీర్తన రాసి పెట్టారు.
మెట్ల దగ్గర ఉంది.
ಒಳಗಡೆ
అదంతా చూడరు వీళ్ళు.
ಇಲ್ಲ.
ఇక్కడ అన్నదానం ఉందా, స్వామీజీ దొరుకుతారు, రెండే. ఇదంతా చూడరు వాళ్ళు. ఇక్కడ ఆశ్రమానికి ఏదైనా సేవ చేస్తామా అదంతా చూడరు. ఆశ్రమానికి ఏదైనా కొనిపెడతామా అది చూడరు. ఆశ్రమానికి ఒక ఫ్యాన్ ఇస్తామా అది చూడరు. ఆశ్రమానికి ఒక లైట్ ఇస్తామా అది చూడరు. ఆశ్రమానికి ఒక రోజు అన్నదానం చేస్తామా అది చూడరు. ఆశ్రమానికి ఒక జమకానం కొని పెడతామా, ఒక చాప కొని పెడతామా అది చూడరు. రూముల్లో కొన్ని దిండులు పెడతామా అది చూడరు. ఇక్కడ అన్నదానం ఉందా, స్వామీజీ గారు దొరుకుతారు ఇంటర్వ్యూ, అంతే, రెండే. అదే కదా మీరు చేసేది. చెప్పండి, ఊనండి. ఇంకా మీదట గమనించండి, ఇది మంది ఆశ్రమం, దీనికి ఏం కావాలో చిన్న సేవ చేయండి. ఎక్కువ ఇప్పుడు అశోక్ అశోక్ గారు ఏం చేయాలండి, నన్ను చిన్న సేవ చేస్తానండి, స్వామీజీ రూమ్కి ఏదైనా కావాలండి అడిగే దాతనే లేరు. మీరు ఎవరు అడగరు. స్వామి గురునిలయంలో కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి, చిన్న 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 పనులు. ఏమైనా ఉందా అండి, కార్పెట్ ఏదైనా ఉందండి, తలుపు ఏదైనా సరిచేయాలండి, కిటికీ ఏదైనా సరిచేయాలి, అడగనే అడగరు మీరు. ఏదో కొన్ని పెద్ద లక్షలు లక్షలు అయ్యే అయ్యేది కాదు, అది చిన్న చిన్నవి. కుర్చీ ఉందండి, మంచి సోఫా ఉందండి స్వామీజీకి, రెండు స్పీకర్ బాక్సులు పెడితే బాగుంటుంది, అది స్వామీజీ మాట బాగా వినిపిస్తుంది. అడిగే దాతనే లేరు, మీరు అడగనే అడగరు. స్వామీజీ ఎప్పుడు దొరుకుతారండి, ఇంటర్వ్యూ ఎప్పుడు దొరుకుతుందండి, ప్రసాదం ఉందండి తినుకొని పోతామే, ఇంతే. బిజినెస్ అది మానుకోండి, బిజినెస్ మానుకోండి. ఈరోజు స్వామీజీ వచ్చారండి, బీదవాళ్ళకి ఒక నలుగురికి చీరలు ఇప్పిస్తామండి, పండితులు పెద్ద పెద్ద పండితులంతా వస్తున్నారండి, ఒక ఐదు పంచలు ఇస్తామండి, ఆ పంచలు స్వామీజీనే చేతి నుంచి ఇవ్వండి. ఎవ్వరికీ రాదు, మీకు ఎవరికి రాదు. కర్మ, మీరు ఏం చేయలేరు. ఈరోజు స్వామీజీ భిక్షకు మేము ఏమైనా ఇవ్వచ్చా అండి, చిన్నది భిక్ష కట్టుకుంటామండి, ఎవరికి ఈ క్షేత్రం అండి, స్వామీజీ వచ్చి దొరికారండి మాకు, ఒక్కటి ఏదైనా స్వామీజీ ఏసీ బాగుందా అండి, ఎవరు అడగరు. అవి ఎక్కడి నుంచి తెస్తాడు అశోక్? మనం సహాయం చేస్తే కదా. తన సొంతమా, మా మామ కొడుక, మా అత్తయ్య కొడుక చెప్పండి? నా కొడుకు, అది వేరే విచారం. తాను ఎవరికైనా చేయాల్సింది తప్పదు. అట్లనే మీకు కూడా ఆ ఛాన్స్ కదా, మనం పంచుకుంటే కదా మనకు ఆ ఛాన్స్ దొరుకుతూ ఉంటుంది. స్వామీజీతో బ్రహ్మచారులు వచ్చారండి, రెండు వస్త్రాలు తీసుకొచ్చి ఇస్తామండి.
టీ పోయి స్వామీజీ ఎంత బాగా పాడుతున్నారండి వాళ్ళంతా, పాపం వాళ్ళకి ఏదైనా దక్షిణ ఇస్తామండి, నా మా చేతనైంది ఒక వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తామండి. అసలే రాదు మీకు. అదే అమెరికాలో వెళ్ళి చూడండి మీరు ఎట్లా పైన పడి చేస్తారు వాళ్ళు. మీకెందుకు రాదు? నాకు అర్థం కాలేదు. మీరంతా నా దగ్గర పెరిగిన వాళ్ళు, దత్తభక్తులు, మీకెందుకు మనసులో రాదు? కొత్త కొత్తగా కూరగాయలు తీసుకొచ్చిస్తామండి స్వామీజీకి. ఎంత పెద్ద కూరగాయలు, ఇరవై లక్షలు ఏం కాదు కదా, ఒకటిన్నర రెండు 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 వందలు అంతే. కొత్త కూరగాయలు, ఫ్రెష్ కూరగాయలు స్వామీజీకి వండి పెట్టండి. ఎవరు లేదండి, మీకు రాదు. మీకు వచ్చేది ఒకటే, స్వామీజీ ఎప్పుడు దొరుకుతారండి, మేము ఇంటర్వ్యూకి కావాలండి, ఏమన్నా మాకు ఒక రూమ్ దొరుకుతుందండి ఫ్రీగా, మాకు అన్నం పెడతారండి. ఇవి సేవ అనేది నేను చెప్పాల్సిన పని లేదు, మీరు నేర్చుకోవాలా. దాన్నే సత్యమక్రోధం దశకం ధర్మాలు ఈ దీంట్లో చేరే. ఇది ప్రత్యేకంగా నేను బుద్ధి చెప్పింది కాదు, ఈ పది ధర్మాల్లో చేరే. ఇవే ధర్మం అంటే. నిజమైన ధర్మం అంటే ఇదేనే. ఇంక మీదటైనా నేర్చుకోండి. ఏ ఆశ్రమానికి వెళ్ళినా కూడా చిన్నది ఏదన్నా సహాయం చేయండి. ఇది కొత్త కొత్త ఆశ్రమాలు చూస్తున్నాం మనం, వెళుతున్నాం మనం. ఆ వంట ఇంటి వాళ్ళు సంతోషపడతారు, నేను చూస్తే హలో అంటారు, మా సేవకు మీరు తోడ్పడ్డారు అని. అన్ని చోట్ల కూడా అంతే. అటువంటి దత్తాత్రేయుడే వెంకటరమణ స్వామి. అటువంటి క్షేత్రానికి మనం వచ్చాం. నేను అంతా దర్శనాలు చేశారు స్వామిని, సంపూర్ణంగా దర్శనం చేశారు. మళ్ళీ ఎప్పుడు ప్రాప్తిస్తుందో మళ్ళీ మనం రావటం జరుగుతుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ಇಲ್ಲಿ ಕೆಲಸ ಮಾಡೋರು ಎಂಟು ಜನಕ್ಕೆ ವಸ್ತ್ರ ರೆಡಿ ಮಾಡಿಕೊಂಡಿದ್ದಾರೆ.
ఆ కొంచెం రెండు నిమిషాలు ఎవరు అల్లరి చేయొద్దండి. ఓకే.
ಹಾಂ, ಅಷ್ಟೊತ್ತರ.